రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ ప్రత్తిపాడు, పెదనందిపాడు గ్రామాల్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బలసాని మాట్లాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని స్ఫూర్తిగా తీసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెదనందిపాడు మండల కన్వీనర్ షేక్ కాసిం ఫీరా, జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు చెరుకూరి సాంబశివరావు, డైరెక్టర్ పిల్లి మేరీ, నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన బడుగు బలహీన వర్గాలకి మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సామాజిక న్యాయం కోసం ఏదైతే చేస్తున్నారో ఆ సామాజిక న్యాయాన్ని కూడాను, అలాగే ప్రతి చోట సమానత్వం అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాని రచించినటువంటి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు ఆయన ఏదైతే చేశారో దాన్ని చేతల్లో చూపించినటువంటి ఏకైక వ్యక్తి ఎవరు? మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అవునా కదా? ఏదైతే చేస్తున్నారో అంబేద్కర్ గారు ఏదైతే చెప్పి ఉన్న చేసి చెప్పారో దాన్ని చేతల్లో చూపించినటువంటి ఏకైక వ్యక్తి మన ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి మన నాయకుడిని మళ్ళీ కూడాను ఏమవుతాను నేనేం భయపడ సో అలాగే మనకి వెన్నెముకగా ఉండి ఎప్పుడు కూడాను ఆయన ఇచ్చిన స్ఫూర్తితో మనందరం కూడా నడవాలని, ఆ మహనీయుడు అడుగుజాడలు అందరూ కూడా నడిచి మనం కూడా ఉన్నత స్థాయిలోకి రావాలి. మనం కూడా మన యొక్క హక్కుల గురించి మనం తెలుసుకొని ఇంకా పోరాటం చేసి ఇంకా ఇంకా ఉన్నత.